హలో అండి అందరికీ. ఏందబ్బా దర్జాగా కూర్చొని ఉందని అనుకుంటున్నారా? ఏం లేదండి, అలా కూర్చున్నాను. కుర్చీ చాలా కొత్తది కానీ ఇరిగిపోయింది. ఎందుకు ఇరిగిపోయిందో కూడా చెప్తాను. ఒక 4 కుర్చీలు తెచ్చామండి నేను మా వారైతే. ఇంకా తెచ్చిన ఒక 1 వీక్ తర్వాత మా చిన్నోడు టీవీ చూస్తూ ఉన్నాడు అనమాట. కూర్చో ఉంటే టీవీ చూస్తూ వెనక్కి వెనక్కి వాలుతూ ఉన్నాడు. కాళ్ళతో కొంచెం వెనక్కి బెండ్ అవుతూ ఉంటారు కొంచెం కొంచెం. అలా అవుతూ ఉంటే నేను చెప్పాను, అరే పడిపోతావు వెనక్కి అని చెప్తూనే ఉన్నాను. అయినా కూడా వెనక్కి అంటే టీవీ చూస్తూ అన్నాడే, అట్లాగే పడిపోయాడు అనమాట. అలా పడ్డం పడ్డం ఇంకా కుర్చీ ఇరిగిపోయింది. ఇంకా అదొక కొత్తదండి, అసలు కనీసం స్టిక్కర్ కూడా పోలేదు చూడండి, అలానే ఉంది. ఇంకా కొత్తది కదా, ఇరిగిపోయినా మనసు రాదనమాట బయట పెట్టడానికి. ఇంకా ఆ తర్వాత ఎట్లాగో కొద్ది రోజులు ఇంట్లో పెట్టుకున్న తర్వాత ఎట్టో ఇంకా ఎర్రగడ్డలోకి వేసేయాలి కదా అని బయట అయితే సైడ్ ఇలా వేసామన్నమాట. అక్కడ కూడా కూర్చోడానికి బాగుంది. అలా సాయంత్రం పూట కాసేపు అలా కూర్చుంటే కూడా బాగుంటుంది. కానీ ఎర్రగడ్డలోకి వేసేయాలి, అలా అయిందనమాట. ఇప్పుడు 4 కుర్చీలు ఒక 3 కుర్చీలే ఉన్నాయన్నమాట. పాత ఒక 2 ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్.